ఈరోజు రెసిపీ సోయా చంక్స్తో కీమా కర్రీని మన ఇంట్లో ఉండే మసాలాలతోనే ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రిపరేషన్ మెథడ్ కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల ఇది రెస్టారెంట్ టేస్ట్ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం నేను ఒక హాఫ్ కప్ సోయా చంక్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇవి మునిగేంత వరకు హాట్ వాటర్ వేసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత వాటర్ మొత్తం గట్టిగా పిండేసుకుని ఏ మాత్రం తడి లేకుండా డ్రైన్ చేసుకోండి. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్టార్ అనాస, రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక ఇలాచీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుని రెండు టమాటాలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు, కానీ పొడవుగా కట్ చేసుకుంటే టమాటాలు త్వరగా ఉడుకుతాయి. ఇప్పుడు వీటన్నింటినీ కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో వేసిన మసాలాలను నేను ఇప్పుడు తీసేస్తున్నాను. వాటిని జస్ట్ ఫ్లేవర్ కోసం మాత్రమే వేశానండి. వీటిని ఇలాగే ఉంచేసినట్లయితే తినేటప్పుడు నోటికి అడ్డం పడి ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకే తీసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి టమాటాలు మగ్గేంత వరకు ఉడికించాలి. తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని మసాలాలు మాడిపోకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మగ్గించండి. ఇప్పుడు దీంట్లో పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. మసాలాలు వేడిగా ఉండడం వలన పెరుగు వేస్తే విరిగిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని పెరుగు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత తిరిగి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇంకొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి నూనె పైకి తేలేంత వరకు మగ్గించండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న సోయా చంక్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ సోయా చంక్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోకపోతే కర్రీ అనేది చాలా డ్రైగా వస్తుంది. సో ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకుని తర్వాత ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు అలా వదిలేశారంటే వాటర్ మొత్తం ఎగిరిపోయి కర్రీ దగ్గర పడిపోతుంది. చూసారా ఎలా దగ్గర పడిపోయిందో? ఇప్పుడు ఒకసారి హై ఫ్లేమ్లో బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని వన్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కర్రీలో కలుపుకొని కారం, అల్లం ఫ్లేవర్ కూరకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా చేశారంటే ఫుడ్ కలర్ వాడాల్సిన అవసరం లేకుండానే న్యాచురల్గా కర్రీకి కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుంది.
అంతేనండి, సోయా చంక్స్తో కీమా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. సో నేను దీంట్లో ఎలాంటి ఎక్స్ట్రా మసాలాలు యాడ్ చేయలేదు. ఈ మెథడ్లో చేసుకుంటే చాలా ఈజీగా హెల్తీగా చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఇంకా ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.